హైందవ సోదరుల మనసులను గాయపరిచే విధంగా తిరుపతి లడ్డూలు అపవిత్రం చేయడం మంచిది కాదన్నారు దేవాలయాల జేఏసీ, హైందవ సంఘాల ఐక్యవేదిక నాయకులు. రెండు తెలుగు రాష్ట్రాల భక్తులే కాక దేశం నలుమూల నుంచి, వివిధ దేశాల నుంచి తిరుమలకు భక్తులు వస్తుంటారన్నారు. వారందరి మనోభావాలు కించపరిచే విధంగా లడ్డూల్లో కల్తీ నూనెను వాడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర దేవాలయం నుంచి హైందవ సోదరుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ వద్ద నిరసన తెలిపారు. తిరుపతి లడ్డూ తయారీలో కల్తీ నూనె వాడిన దోషులను కఠినంగా శిక్షించాలని పోలీస్ స్టేషన్లో వినతి పత్రం అందజేశారు. అనంతరం దేవాలయాల జేఏసీ, హైందవ సోదరులు, హైందవ సంఘాల ఐక్యవేదిక నాయకులు మాట్లాడారు. హిందూ దేవాలయాల్లో పనిచేసే వారందరూ కూడా సనాతన ధర్మానికి కట్టుబడి ఉండేలా నియమించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టం తేవాలన్నారు. దేవాలయంలో తప్పు చేసిన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో హైందవ ఐక్యవేదిక నాయకులు, భక్తులు, ప్రధాన ఆలయాల అర్చకులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా తిరుమల లడ్డూకున్నటువంటి ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. అందుకే కలియుగమైనటువంటి ఆ దేవదేవుడైనటువంటి ఆ లడ్డూ ప్రసాదం, దాని పేటెంట్ హక్కు కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి రెండు వందల సంవత్సరాల పైచిలుకునే ఉన్నాయి. అప్పటి నుండి ఒక గొప్పనైనటువంటి పవిత్ర భావంతో ఉన్నటువంటి లడ్డూ ప్రసాదాన్ని నేడు కొంతమంది అన్యమనస్కులు అక్కడ చేరి ఆ లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసినారనే విషయాన్ని అనేక వార్తాపత్రికల ద్వారా, సామాజిక మీడియా ద్వారా మనందరికీ తెలిసి అత్యంత బాధ కలిగింది. ఎందుకంటే ఎక్కడ అపవిత్రం జరగకూడదో అక్కడ అపవిత్రం చేస్తే హిందువుల యొక్క ఐక్యత కానీ హిందువుల యొక్క జాతి నశిస్తున్నటువంటి నెపంతోని ఇటువంటి కుటిల బుద్ధితోని కొంతమంది ప్రయత్నం చేసినారు. ఆ భగవంతుడు ఆది వెంకట నారాయణ స్వామి అటువంటి ఆ వెంకటే వెంకటాద్రీశుడు వారికి కనువిప్పు కలిగి భవిష్యత్తులో ఎవరు కూడా ఇటువంటి అపవిత్రంగా లడ్డూ ప్రసాదం కానీ, పూజా పదార్థాలు కానీ, పూజా వస్తువులను కానీ, పూజా మందిరాలను కానీ అపవిత్రం చేయకుండా వాళ్ళకు మంచి బుద్ధిని ప్రసాదించాలని, అలాగే జరిగినటువంటి ఈ అపవిత్రతకు అది ఎంతవరకు సత్యమో అసత్యం అనేది న్యాయాధికారులు నిర్ణయిస్తారు. కానీ ఎవరు చేసినా అది ఎంత మాత్రము క్షమించరానటువంటి గొప్పనైనటువంటి నేరం.